సరే కానీ మౌళి మస్తు బిజీ ఉండు, ఒక్క సినిమాతోనే పెద్ద హిట్ కొట్టి అటు అంటే నైంటీస్ కూడా చేసిండ్రు, బట్ ఇది ఎంతైనా కూడా ఎక్స్క్లూజివ్గా లిటిల్ హార్ట్స్ అనేది మీకే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో లిటిల్ హార్ట్ సినిమా తర్వాత అసలు మౌళి రేంజే మారిపోయింది, పైసలు కూడా పెంచేసిండు, రెమ్యూనరేషన్ కూడా పెంచేసిండు, ప్రాజెక్టులు అయితే ఇట్లా రెండు చేతులు నిండు ఉన్నాయి అని అంటారు. మీరేమంటారు?
డెఫినెట్‌లీ చాలా మంది ప్రొడ్యూసర్ నుంచయితే కా <chuckles> కాల్స్ వచ్చాయండి.
ఆ అమ్మాయిలతో మాట్లాడే ముందు ఏమని పంపిస్తారు? క్లూ బ్యాలెన్స్ అయిపోయింది అట్లా కాకుండా ఇప్పుడు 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 ఏం పంపుతారు మమ్మీ డాడీ పక్కన ఉన్నప్పుడు?
<chuckles> Your outgoing balance is expired, please recharge. <chuckles> ఆహ్, అదే పంపుతా అండి. <chuckles> ఇప్పటికి కూడా.
ఇప్పుడు కూడా ఎందుకు సినిమాని నిలబెట్టాలని అట్నే?
యాహ్! ఆ సినిమాని ప్రమోట్ జేయాలి గదండీ!
మీరు రిలేటబుల్ వీడియోస్ బాగా చేసిర్రు, వాటిలో తోపు కాబట్టి మీకు కొన్ని దానికి సంబంధించి రిలేటబుల్గా అడుగుతా కొన్ని క్వశ్చన్స్. కృష్ణకాంత్ పార్క్లో కాత్యాయనితో డాడీకి దొరికితే మీ ఎక్స్ప్రెషన్ ఏంది?
హ్మ్. ఓ సాహో! ఓ సాహో! <chuckles> ఉరుకుడే.
ఉరుకుడే ఉరుకుడు, రన్నింగే రన్నింగా. చదువు సంధి లేదని డాడీ ఎప్పుడు తిడుతుంటారు కదా, దీని గురించి ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అవును. హ్మ్. లేదండి. చదువుకుంటేనే హెల్ప్ అయిందది. <chuckles> నేను బానే చదువుతా అండి.
అవునా? అవునా? ఏంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి?
ఆ! బీటెక్ సీఎస్‌సి చేశా అండి. అవును.
తర్వాత
హ్మ్. తర్వాత ఇంక ద ఈ దీనిలోకొ.
కంప్లీట్గా దీంట్లోకి వచ్చేసారు.